హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి night vlog అనమాట. డిన్నర్ అంతా అయిపోయింది. ఈరోజు కొంచెం డిన్నర్ హడావడిగా చేశాను, అందుకే ఎక్కడొక్కడ వదిలేసి పిల్లలకైతే డిన్నర్ ఇచ్చేసాను. ఆల్రెడీ మీకు చాలాసార్లు షేర్ చేశాను కదా, పిల్లలకి స్నాక్ అయితే ఇవ్వను, డిన్నర్ అయితే సెవెన్ థర్టీ టు ఎయిట్ మధ్యలో ఇచ్చేస్తాను అనమాట. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి త్వర త్వరగా చేసేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేసి నేను కూడా తినేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే డిన్నర్ ప్రిపేర్ చేసిన తర్వాత కిచెన్ నీట్గా పెట్టేసి అప్పుడు డిన్నర్ అయితే ఇస్తూ ఉంటాను. కాకపోతే ఈరోజు అవ్వలేదు. ఫస్ట్ డిన్నర్ చేసేసి తర్వాత ఒకేసారి కిచెన్ అంతా క్లీన్ చేద్దాంలే కొంచెం అని చెప్పేసి ఫస్ట్ వీళ్ళకైతే డిన్నర్ ఇచ్చేసాను అనమాట. చూసారు కదా కిచెన్ పరిస్థితి అలా ఉంది. దాని తర్వాత కొన్ని పనులు అయితే ఉన్నాయి, ఇంకా అవి కూడా చేసేసి అప్పుడు కిచెన్లోకి వద్దాము, ఇంకా డైరెక్ట్గా కిచెన్ పని అయిపోయాక పడుకోవచ్చు అని చెప్పేసి కొన్ని బట్టలు ఐరన్కి ఇచ్చాను, అవి తీసుకొచ్చాను అనమాట. అవి కూడా ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేస్తూ ఉన్నాను. బాబుకైతే ఏదైనా వర్క్స్ ఉంటే చేసుకో అని చెప్పేసి వాడికి వర్క్ అప్ చెప్పేసి నువ్వు ఈ పని చేస్తూ ఉండి లోపు అవన్నీ అయిపోతాయని చెప్పేసి చెప్పాను. పాపకు కూడా అదే విషయం చెప్పాను. కాకపోతే నాకు ఏ వర్క్స్ లేవు, నువ్వు నా పక్కన కూర్చుంటేనే రాస్తాను చదువుతాను అనేసి నా వెనకే తిరుగుతుందనమాట. ఆల్రెడీ వర్క్స్ అయితే ఈవినింగ్ అయిపోతాయి, త్రీ టు ఫోర్ ఆ టైంకి అయితే అయిపోతాయి. ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే చేపిస్తాను అనమాట డిన్నరు అంతా నా పని అంతా అయిపోయాక. కాకపోతే పాపకి నాకు ఇవాళ నేను చెయ్యను, అప్పుడప్పుడు పిల్లలు జిద్ది చేస్తూ ఉంటారు కదా, అలా చేస్తూ ఉంటారు, మూడ్ బట్టి ఉంటుంది వాళ్ళకి. అందుకని చెప్పేసి నువ్వు కూర్చుంటేనే చేస్తాను, నువ్వు కూర్చుంటేనే చేస్తాను అంటూ ఉంది. సరేలైతే నీకు ఏ వర్క్స్ లేవంటున్నావు కదా, నా వెనకే తిరుగు అని చెప్పేసి అంటే అలా ఏదో ఒక రైమ్ చెప్తూ తిరుగుతుందనమాట నా వెనక. ఇంకా గిన్నెలైతే మధ్యాహ్నం టైంలో మెయిడ్ వచ్చేసి క్లీన్ చేసి వెళ్ళిపోతుంది. ఉదయం టిఫిన్ అయినవి, లంచ్ అయినవి, లంచ్ బాక్సెస్ ఇవన్నీ తను క్లీన్ చేసి వెళ్ళిపోద్ది అనమాట త్రీ ఆ టైంకి. ఇంకా అవి కూడా సర్ది పెట్టేస్తున్నాను ఎక్కడెక్కడ అంటే పిల్లల లంచ్ బాక్సెస్ అన్నీ సపరేట్గా నాకు ఒక్క దగ్గర పెట్టేసుకుంటాను. మార్నింగ్ ఎటువంటి హడావడి లేకుండా అవి తీసి అలా పెట్టేయడం కోసం. ఇంకా తీ తోమినవి కూడా మళ్ళీ వెయ్యాలి కదా, అందుకని చెప్పేసి స్టాండ్ కూడా క్లియర్ చేసుకుంటున్నాను. అంటే మధ్యాహ్నం వరకే తనతో క్లీన్ చేసి వెళ్తుంది అనమాట మెయిడ్. నైట్వి నేనే కడుగుతాను, అంటే నాకు నైట్వి ఉంచడం ఇష్టం ఉండదన్నమాట. అందుకని చెప్పేసి నేను మళ్ళీ మార్నింగ్కి మనకి ఏమైనా అవసరమైనవి కూడా ఉంటూ ఉంటాయి, కష్టం కదా అని చెప్పేసి night అయితే నేనే క్లీన్ చేసుకొని ఉంటాను. అంటే night టైం నాకు కిచెన్ అనేది మాత్రం నీట్గా చేసుకొని పడుకుంటే హాయిగా నిద్ర పడుతుంది. ప్లస్ మార్నింగ్ నాకు మైండ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి night టైంకి అయితే పెట్టుకోలేదు, అవి నేనే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట.
ఇంకా ఇక్కడ చూసారు కదా, కవర్లో వేస్తున్నాను. ఏమైనా ఫుడ్ రిమైనింగ్ అంతా ఉంటుంది కదా, అవన్నీ ఒక కవర్లో వేస్తాను. ఆ ప్లాస్టిక్ అవన్నీ కూడా ఒక కవర్లో వేస్తాను అనమాట. అవి ఎంత ఫుడ్ అదంతా మాత్రం ఆవులకు వేస్తాను. ఇటువంటి ప్లాస్టిక్ అంతా డస్ట్బిన్లో వేస్తాను అనమాట. దేనికది సపరేట్గా అయితే ప్రతిరోజు చేస్తాను. నాకు అది ఒక అలవాటు అయిపోయింది ప్రతిరోజు అలా చేయడం. ఈలోపు అమ్మ వాళ్ళు వీడియో కాల్ చేశారు. ప్రతిరోజు night పడుకునే ముందు నాన్న ఒకసారి చేస్తాడనమాట. అమ్మతో మార్నింగ్ పూట మాట్లాడుతూనే ఉంటాము. కాకపోతే నాన్న డ్యూటీ ఇవన్నీ చూసుకొని వచ్చేసరికి లేట్ అయిపోద్ది. అందుకని చెప్పేసి డిన్నర్ అంతా అయిపోయాక ప్రశాంతంగా పడుకునే టైంలో నాతోని చెల్లితోని ఒకసారి మాట్లాడి చూసి అప్పుడు పడుకుంటూ ఉంటారనమాట. ఇంకా night టైం కదా అయిపోయింది. అమ్మ వాళ్ళ నుంచి వీడియో కాల్ అయితే వచ్చింది. అదే చూస్తున్నారు. నీతికని చూపించమంటే చూపించాను. అది చూసారు కదా, ముందు పిలక వేసుకుంది. అంటే ఈ మధ్య కొంచెం హెయిర్ కట్ చేయించాను. అది వచ్చేసి అది ఆ లెవెలే కావాలని చెప్పిందనమాట. అందుకే ఆ ఐబ్రో వరకు కట్ చేయించాను. అది night టైం కొంచెం తనకి బాగట్లేదట, అందుకని చెప్పేసి రోజు night వచ్చేసి అలా రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటుంది. అది చూసి అమ్మ వాళ్ళు నవ్వుతున్నారనమాట, ఏంటి అది ఆ స్టైల్లో అని చెప్పేసి. అది అదే అంటుంది, అమ్మమ్మ ఇది ఒక ఇంకో స్టైల్ అని చెప్పేసి వాళ్ళకి చెప్తుంది. ఇంకా అయిపోయింది. వాళ్ళకి కూడా చెప్పా కొంచెం ఇవాళ పని అయితే అవ్వలేదు. ఎవ్రీడే అయితే నాకు త్వరగానే అయిపోతుందండి. అంటే డిన్నర్ ఎర్లీగా అయిపోద్ది కాబట్టి ఇవి కూడా నేను ఎర్లీగా ముగించేస్తాను అనమాట, ప్రశాంతంగా కూర్చోవడం కోసం పిల్లలతో. కాకపోతే ఈరోజు కొంచెం బయట పనులు ఎక్కువ అవడంతో అన్నీ కొంచెం కొంచెం లేట్ అయిపోయినవి. ఇంకోటి ఏంటంటే ఒక్క పది నిమిషాలు కనుక మనం ఎవ్రీడే night టైము ఒక్క పది నిమిషాలు కనుక కిచెన్లో కేటాయించినట్లయితే కిచెన్ అనేది ఎప్పుడూ జిడ్డు పట్టకుండా చాలా నీట్గా ఉంటుంది, హైజీనిక్గా ఉంటుందన్నమాట. మనకి జిడ్డు అన్నదే ఎప్పుడు కనిపించదు, అంత బాగుంటుంది. జస్ట్ మనం కేటాయించింది ఒక్క టెన్ మినిట్స్ మాత్రమే. కాకపోతే ఈరోజు ఏంటంటే నేను ఈ కౌంటర్ టాప్ ఉంది కదా, అది మొత్తం కూడా క్లీన్ చేద్దామనేసి క్లీన్ చేసేస్తున్నాను. దీనికైతే నాకు టెన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది, అంటే మొత్తం క్లీన్ చేస్తున్నాను కాబట్టి. ఇలా మొత్తం అయితే మాత్రం నేను ఎవ్రీడే చేయను, జస్ట్ వీక్లీ వన్స్ మాత్రమే మొత్తం ఆ సబ్బుతో క్లీన్ చేసి వాటర్తో కడిగి మళ్ళీ గుడ్డతో తుడిచేస్తాను అనమాట. ఇది మాత్రం వీక్లీ వన్సే చేస్తాను. కాకపోతే మిగిలినవన్నీ మాత్రం ఈ సామాన్లు ఒక్కసారి తడిగుడ్డతో తుడడం, గిన్నెలు కడిగేయడం, స్టవ్ కడిగేయడం, ఇవన్నీ మాత్రం ఎవ్రీడే night అయితే ఒక్క టెన్ మినిట్స్ అయితే వీటికి కేటాయించేస్తాను. ఎప్పుడు జి ప్రతి వస్తువు కూడా జిడ్డు పట్టకుండా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేయి పెట్టినా సరే చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సడన్గా మన ఇంటికి ఎవరు వచ్చినా ఏం చేసినా కిచెన్ మాత్రం హైజీనిక్గా కనిపిస్తే బాగుంటుంది. నాకు ఎందుకు అలా నచ్చుతుంది, అందుకని చెప్పేసి ఎవ్రీడే అయితే ఇలా చేస్తానన్నమాట.
కిచెన్ లోపల ఉండే డబ్బాలని అవన్నీ అయితే ఎలాగో రెగ్యులర్గా క్లీన్ చేయాలంటే అవ్వదు. అవి కూడా కొంచెం లోపల ఉంటాయి కాబట్టి వాటికి జిడ్డు పట్టే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి అవి మాత్రం మంత్లీ వన్స్ అలా నిర్మా నీళ్ళలో గుడ్డ పెట్టి తుడుస్తూ ఉంటాను. కాకపోతే ఇది మాత్రం రెగ్యులర్గా ఒకసారి తడిగుడ్డతో అలా తుడిచేస్తాను అనమాట. కాకపోతే ఇవాళ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇది మాత్రం వీక్లీ వన్సే చేస్తాను అనమాట. వుడెన్ బోర్డు ఉంది కదా, వుడెన్ బోర్డు కూడా అంతే, నేను ఎప్పటికప్పుడు యూస్ చేసిన వెంటనే క్లీన్ చేసేస్తాను. అది ఎప్పుడు షింక్లో పెట్టను, ఎందుకంటే అది వుడ్ కాబట్టి ప్రతి దాన్ని అబ్జర్వ్ చేసేసుకొని ఆ స్మెల్ అనేది వుడ్లో ఉండిపోద్ది. అందుకని చెప్పేసి దాన్ని ఎప్పుడు సింక్లో పడేయను. ఒకవేళ అప్పటికి నాకు టైం లేకపోతే కనుక పక్కనే పెట్టేసి వదిలేసి తర్వాత క్లీన్ చేస్తా తప్ప కానీ షింక్లో అయితే ఎప్పుడు వేయను అనమాట. అది వుడ్ అనేది మాత్రం అలా వేయకూడదు, స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ వుడ్ కాబట్టి బేగా పాడైపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది అనమాట. తడితో వుడ్ అనేది నాని నాని అది పాడైపోద్ది అనమాట, ఎక్కువగా రోజులు ఉండదు మనకి. అందుకని చెప్పేసి అది ఎప్పుడు స్పేర్గానే పెట్టేసి చేసుకుంటాను. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. స్టవ్ అయితే ఎవ్రీడే night అయితే క్లీన్ చేస్తాను, క్లీన్ చేసేసే పెడతాను అనమాట. చూసారు కదా, అక్కడ కిందన అక్కడ కూడా నేను బ్రష్తో క్లీన్ చేసేసాను, ఏమైనా జిడ్డు ఉంటే పోతుంది. ఇది కూడా ఈ బ్రష్తో క్లీన్ చేయడం ఇవన్నీ అయితే మాత్రం వీక్లీ వన్సేనండి, రోజు అయితే చేయను. రోజు అయితే మాత్రం ఈ పార్ట్ కనిపిస్తుంది కదా స్టవ్ పార్ట్, అక్కడి నుంచి సింక్ వరకు మాత్రం రోజు క్లీన్ చేస్తా. యువతల ఈ పార్ట్ ఉంది కదా, ఇక్కడ నేను ఇవన్నీ పెడుతున్నాను, ఇవన్నీ మాత్రం వీక్లీ వన్సే మాత్రమే చేస్తాను. కాకపోతే మిక్సీ అని, కెటల్ అని, ఆయిల్ డబ్బా అని అన్నీ నేను స్టవ్ నియర్గా పెట్టుకుంటాను అనమాట. అందుకని ఇవి మాత్రం రెగ్యులర్గా స్టవ్ కడిగినప్పుడు వీటిని కూడా ఒకసారి తడిగుడ్డతో తుడిచేస్తాను. ఎందుకంటే అది రెగ్యులర్గా వంట స్టవ్ పక్కనే ఉండడం వల్ల కొంచెం జిడ్డు పడతాయి. అందుకని చెప్పేసి ఎవ్రీడే night అయితే వాటిని కూడా ఒకసారి తుడిచేస్తాను. పై పైన ఏవైతే సామాన్లు ఉన్నాయో ఆ సామాన్లన్నీ కూడా ఒకసారి గుడ్డతో అలా తుడిచేస్తాను అనమాట. అసలు జిడ్డు పట్టకుండా ఉంటుంది. ఆ కిటికీకి ఉంది కదా, అది కూడా ఒకసారి అలా క్లీన్ చేసేసుకుంటానండి. అక్కడ కూడా మనకి అంటే బర్డెన్ ఉండదు, మనం ఎప్పటికప్పుడు చేసేసుకుంటే జస్ట్ క్లాత్తో అలా పెట్టేసుకుంటే అయిపోద్ది. అదే కాకుండా ఉంచి ఒక నెల రోజుల తర్వాత ఒకేసారి డీప్ క్లీనింగ్ పెడదాంలే అని పెడితే మనకు ఒక బర్డెన్ అంటే ఒక టెన్ మినిట్స్ అవ్వాల్సింది ఒక థర్టీ మినిట్స్ పడుతుంది అనమాట. టైం అనేది అంత పడుతుంది. మనకు కూడా ఆ పని ఉంది పని ఉంది అన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు చేసేసుకుంటే మనకు అస్సలు అది ఒక బర్డెన్ అనిపించదు, మనకు ఒక హ్యాబిట్ అలా అయిపోతుంది. ఎవ్రీడే చేసేసుకోవచ్చు. ఇంకా సామాన్లు కూడా కడిగేసి సింక్ కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇది కూడా ఎవ్రీడే ఉంటుంది.
నా డైలీ routine లో night routine అయితే ఇది కామన్ అనమాట. ఇది ప్రతిరోజు ఉండే పని. ఆ వైఫర్ అటు యూజ్ చేస్తాను కదా, అది కూడా ఒకసారి క్లీన్ చేసి పెట్టేస్తాను. అంటే అవి ఎప్పటికీ అలాగే జిడ్డు లేకుండా అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ పక్కన చూస్తున్నారు కదా, ఇది ఈ మధ్య ఆన్లైన్లో తెప్పించాను, బాగుంది. అంటే ఆ కిందేమో లిక్విడ్ స్టోర్ అవుతుంది, పైన చూసారు కదా అది పంప్లా వచ్చింది, అందులోంచి లిక్విడ్ వస్తుంది. ఆ కిందనే మనకి అవన్నీ స్క్రబ్బర్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉందన్నమాట. ఒకే వన్ ఐటెంలో ఇవన్నీ అంటే వేరుగా లిక్విడ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, స్క్రబ్బర్ పెట్టుకోవడానికి వేరే డబ్బా అవసరం లేదు, అన్నీ ఒకే దాంట్లో అయిపోతుంది. కాకపోతే ఇందులో నాకు నచ్చింది ఒకటే అండి, అది ప్రెస్ చేసినప్పుడు లిక్విడ్ ఎగిరిపోతుంది అనమాట, ఆ డబ్బాలో పడట్లేదు, చెయ్యి అడ్డు పెట్టుకొని పెట్టుకోవాల్సి వస్తుంది. అది కొంచెం నచ్చలేదు, కానీ ఇదైతే బాగుంది. ఇది ఆన్లైన్లో తెప్పించారు మా వారు, బాగుందనమాట. ఇంకా ఈ క్లాత్లు కూడా యూజ్ చేస్తాను కదా ఉదయం నుంచి సాయంత్రం వరకు, అందుకని అవి లిక్విడ్ వేసి క్లీన్ చేసేస్తాను అనమాట. కాకపోతే వీక్లీ వన్స్ మాత్రం వేడి నీళ్ళల్లో బాగా ఉడికించి అప్పుడు బ్రష్ పెట్టి ఉతు ఉతుకుతాను. కానీ ఎవ్రీడే మాత్రం ఇంతే లిక్విడ్తోనే క్లీన్ చేసేసి ఆరబెట్టేస్తాను. అవి కూడా రెగ్యులర్గా చేస్తాం కాబట్టి అది కూడా పెద్ద జిడ్డుగా ఏముండదు. అంటే కిచెన్లో నుంచే మనకి ఏదైనా రావాలంటే వస్తుంది అనమాట. అండ్ ఈ కిచెన్ అనేది హైజెనిక్గా ఉంటే మనం తినే ఫుడ్ అవన్నీ కూడా నీట్గా అన్నీ చేసుకోవచ్చు అని నా ఫీలింగ్ అనమాట. అందుకని చెప్పేసి కిచెన్ అయితే ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఫైనల్గా ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఆరబెట్టేస్తాను. అవి కూడా చక్కగా మార్నింగ్ ఆరుతాయి. సింక్ అంతా కూడా బాగా డ్రై అయ్యి ఆరుతుంది అనమాట. ఆ కిందన చూడండి ఒక స్ట్రైనర్ పెట్టాను. ఆ సింక్లో నుంచి ఏ వస్తువు కూడా కిందకి వెళ్లకుండా ఈ స్ట్రైనర్ పెట్టాను. ఇది పెట్టాక ఏమైందంటే నాకు బొద్దింకలు చాలా తగ్గాయి. అంటే అందులో నుంచే బొద్దింకలు వచ్చేసేవనుకుంటా, అది పెట్టిన దగ్గర నుంచి బొద్దింకలు అయితే చాలా తగ్గాయి. అది కూడా క్లీన్ చేసి పెట్టేస్తాను, బాగుంటుంది. చూసారు కదా పిల్లగా చూపిస్తున్నాను. ఇంకా కిచెన్లో పనంతా క్లీన్ చేసేసి బాదం నానపెట్టేసి, మార్నింగ్కి బాదం కావాలి కదా, అవన్నీ ఎక్కడక్కడ పెట్టేసి వచ్చేసాను. ఇదనమాట హాల్లో పరిస్థితి. బాబుగాడైతే చదివేసుకున్నాడంట, వాడు కూడా అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంకా ఇంకా బుక్స్ చూడండి ఎక్కడ అక్కడ పెట్టేస్తూ ఉన్నారనమాట. ఇది మాత్రం పిల్లలే చెయ్యాలి అన్న పని అయితే మాత్రం నేను చేయను, వాళ్ళకి చెప్పి చేయిస్తాను. మ్యాక్సిమం వాళ్ళ పని అయితే వాళ్ళు చేసేసుకుంటారు చాలా వరకు, ఇది నాది అనుకొని చేసేసుకుంటారు. ఒక్కొక్కసారి మాత్రం చేయరు, అప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చేయలేదు కదా నేనే చెయ్యాలి అని మాత్రం అనుకోను, చేయను కూడా. మీవే మీ వస్తువులు మీరే పెట్టుకోండి, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టుకోండి అని చెప్పేసి మార్నింగ్ బ్యాగ్ అవన్నీ సర్దిపిచ్చేస్తాను అనమాట night టైమే. దానికి ఏదో స్టెప్ రాలేదంటే నేర్చుకుంటూ ఉందన్నమాట.
చూసారు కదండి నా night routine. Ninety nine percent అయితే నా night routine అయితే ఇలాగే ఉంటుంది. మిగిలిన వన్ పర్సెంట్ అటు ఇటు అవుతుందన్నమాట. ఇంకా అన్నీ అయితే అయిపోయినవి. ఇంకా చక్కగా పడుకొని మార్నింగ్ అయితే లేవాలి అండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట.
మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాము. Video bye bye, good night. Good night చెప్పు నీకు.
Good night.
Good night.